ఓకే, అంటే సర్కారియా కమిషన్ను ఎవరు నియమించినారు అని అంటే ఇందిరాగాంధీ ప్రభుత్వము నియమించింది. అంటే ఎవరు? కేంద్ర ప్రభుత్వం నియమించింది. రాజమన్నార్ కమిటీనేమో తమిళనాడు ప్రభుత్వం నియమించింది. సర్కారియా కమిషన్ను నియమించిందేమో ఎవరు అని అంటే ఇందిరాగాంధీ ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వము అని చెప్పండి. ఓకే, ఈ కేంద్ర రాష్ట్ర సంబంధాలను అధ్యయనము చేసినటువంటి కమిషన్స్లో అతి ముఖ్యమైనది ఏది అంటే సర్కారియా కమిషన్. ఈ సర్కారియా ఎవరు అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, మాజీ ప్రధాన న్యాయమూర్తి రంజిత్ సింగ్ సర్కారియా. ఆయన పూర్తి పేరు రంజిత్ సింగ్ సర్కారియా. ఏం పేరమ్మా? రంజిత్ సింగ్ సర్కారియా, రైటా? ఈ రంజిత్ సింగ్ సర్కారియా అధ్యక్షతన సర్కారియా కమిషన్ను పంతొమ్మిది వందల ఎనభై మూడులో నియమించటం జరిగింది. రైట్ నాన్న? అయితే నెక్స్ట్ వన్ మనం చూస్తే ఆర్ఎస్ సర్కారియా పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై ఈ దశకములో, ఈ డికేడులో ఈ డికేడులో ఈ దశాబ్దంలో భారతదేశంలో అనేక రకాలైనటువంటి యొక్క రాజకీయ మార్పులు చోటు చేసుకున్నాయి. అంటే ఎక్కువ రాష్ట్రాలలో కాంగ్రెసేతర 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 ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినాయి. కాంగ్రెసేతర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినాయి. దాంట్లో బెస్ట్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది ఎన్టీఆర్ నాయకత్వంలో. ఎన్టీఆర్ నాయకత్వంలో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఏ సంవత్సరమో నైన్టీన్ ఎయిటీ త్రీ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సర్కారియా కమిషన్లో ఇద్దరు సభ్యులు ఉన్నారు. ఎవరు వాళ్ళు అనంటే బి శివరామన్. ఎవరమ్మా? బి శివరామన్ బి శివరామన్. తర్వాత ఎస్ఆర్ సేన్ వీళ్ళిద్దరూ ఈ సర్కారియా కమిషన్లో సభ్యులుగా ఉన్నారు. మొత్తం ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. ఈ సర్కారియా కమిషన్ దాదాపుగా ఒక నాలుగు సంవత్సరాల పాటు నాలుగు సంవత్సరాల పాటు వాళ్ళు అనిర్విరామంగా అధ్యయనం చేసిండ్రు, నివేదికను సమర్పించిండ్రు. ఎవరికి? కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిండ్రు. ఈ సర్కారియా కమిషన్ రెండు వందల నలభై ఏడు సిఫారసులు చేసింది. ఎన్ని సిఫారసులు చేసింది? రెండు వందల నలభై ఏడు సిఫారసులను చేసింది. ఓకే, అంటే రెండు వందల నలభై ఏడు అంశాలను వాళ్ళు సిఫారసు చేసారు. దాంట్లో దాదాపుగా ఒక నూట యాభై సూచనలను, సిఫారసులను వాళ్ళు అమల్లోకి తీసుకురావడం, ఆమోదించటము జరిగింది. ఓకేనా? కేంద్రములో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. దేశంలో ఎక్కువ రాష్ట్రాలలో కాంగ్రెసేతర పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అభిప్రాయ భేదాలు అనేవి ఏర్పడ్డాయి. వాటి గురించి కూలంకషంగా అధ్యయనం చేయటానికి సర్కారియా కమిషన్ను నియమించటం జరిగింది. ఓకేనమ్మా. నెక్స్ట్ వన్, మనకు ఈ సర్కారియా కమిషన్ చేసినటువంటి ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి సిఫారసుల గురించి మనం డిస్కస్ చేద్దాం. ఓకే అమ్మా, ఏంటివి అవి, ఒక్కొక్కటి ఏంటిది అనేది చూద్దాం. ఈ సర్కారియా కమిషన్లో సర్కారియా కమిషన్లో మొట్టమొదటి సూచన, సిఫారసు ఏంటిది అనేది చూద్దాం. ఓకే, ఈ సర్కారియా కమిషన్ చేసినటువంటి సూచనల్లో ఫస్ట్ది గవర్నర్ గురించి చూద్దాం. కేంద్ర రాష్ట్ర సంబంధాలు చెడిపోవడానికి గవర్నర్లు కూడా కారణమవుతున్నారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలు చెడిపోవడానికి గవర్నర్లు కారణమవుతున్నారు గవర్నర్లు కారణమవుతున్నారు. ఎట్లా అనేది చూద్దాం ఎట్లా అనేది చూద్దాం. ఒకటి, గవర్నర్ నియమించేది రాష్ట్రపతి కాబట్టి, కేంద్రం కాబట్టి వాళ్ళు రాష్ట్రంలో వాళ్ళు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తారు కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తారు అనేది గుర్తుపెట్టుకోండి. రైటా? నెక్స్ట్ వన్, భారతదేశంలో భారతదేశంలో మనకు కేంద్ర సంబంధాలు చెడిపోవడానికి గవర్నర్లు కొంత కారణమవుతున్నారు. ఎందుకు అని అంటే కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా రాష్ట్రంలో వాళ్ళు వ్యవహరిస్తున్నారు కాబట్టి. రెండవది ఏంటి అని అంటే సొంత రాష్ట్రంలో గవర్నర్గా పని చెయ్యరాదు అని చెప్పింది. Should not work as governor in mother state. సొంత రాష్ట్రంలో గవర్నర్గా వాళ్ళు పనిచేయరాదు. గవర్నర్ల నియామకంలో మైనారిటీలకు తగిన ప్రాధాన్యతనియ్యాలి. గవర్నర్ల నియామకంలో ఓకే వివాద రహితులను నియమించాలి. రాజకీయేతరులను గవర్నర్గా నియమించాలి. గవర్నర్గా పనిచేసిన తర్వాత క్రియాశీల రాజకీయాలలోకి రాకూడదు. క్రియాశీల రాజకీయాలలోకి రాకూడదు. సో ఇటువంటి అంశాలను గవర్నర్ గురించి సర్కారియా కమిషన్ తన నివేదికలో పేర్కొనడము జరిగింది. రైట్ నన్ను దాని తర్వాత నెక్స్ట్ వన్ ఏంటి అని అంటే మనకు జాతీయ అభివృద్ధి మండలి అనేది ఉంది. ఇది ఒక రాజ్యాంగేతర సంస్థ. సర్కారియా కమిషన్ ఏం చెప్పిందంటే జాతీయ అభివృద్ధి మండలిని జాతీయ ఆర్థిక అభివృద్ధి మండలిగా మార్చాలి అని చెప్పింది. జాతీయ ఆర్థిక అభివృద్ధి మండలిగా మార్చాలి, పేరు మార్చండి అని చెప్పింది. నెక్స్ట్ మూడు వందల యాభై ఆరు నిబంధనను మూడు వందల యాభై ఆరు నిబంధనను ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్, ఈ మూడు వందల యాభై ఆరు నిబంధనను దుర్వినియోగపరచరాదు. తప్పనిసరి పరిస్థితిలో మాత్రమే రాష్ట్రములో రాష్ట్రపతి పాలనను విధించాలి. రైట్ అమ్మా. అదేవిధంగా శాశ్వత ప్రాతిపదికన శాశ్వత ప్రాతిపదికన ప్రాతిపదికన అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయాలి. అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయాలి. శాశ్వత ప్రాతిపదికన అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయాలి. ఇది కూడా సర్కారియా కమిషన్ చేసినటువంటి యొక్క సూచనలో ఒకటిగా మనం చూడొచ్చు. త్రిభాషా సూత్రాన్ని త్రిభాషా సూత్రాన్ని త్రిభాషా సూత్రాన్ని రాష్ట్రాలలో తప్పనిసరిగా అమలు పరచాలని చెప్పింది. అంటే రాష్ట్రంలో ఉండేటటువంటి యొక్క అధికార భాష అంటే ప్రాంతీయ భాష, జాతీయ భాష, అంతర్జాతీయ లాంగ్వేజ్. అంటే నీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మాతృభాష తెలుగా, తమిళమా అదొకటి, జాతీయ భాష అంటే హిందీ, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్. ఈ త్రిభాషా సూత్రాన్ని తప్పకుండా మనం రాష్ట్రాలలో అమలు పరచాలి అని వీళ్ళు సిఫారసు చేయడం జరిగింది. ఇంకొకటి, మనకు అవశిష్ట అధికారాలు అనేవి ఉంటాయి. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాలు అనేవి మూడు ఉన్నాయి. ఈ మూడు జాబితాలో లేని అంశాలను లేని అంశాలను ఏమంటామో అవశిష్ట అధికారాలు అని పిలుస్తాము. అవశిష్ట అధికారాలు అని పిలుస్తాము. అవశిష్ట అధికారాలు ఎవరికి ఉంటాయి? కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయి. ఎవరికి ఉంటాయమ్మా? కేంద్ర ప్రభుత్వమునకు ఉంటాయి. ఓకే, ఈ సర్కారియా కమిషన్ ఏం చెప్పిందంటే అవశిష్ట అధికారాలు అనేవి ఎవరికి ఉండాలి? రాష్ట్రాలకు ఇవ్వాలి అని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వాలకు కల్పించాలి. ఓకే, రాష్ట్ర ప్రభుత్వాలకు కల్పించాలి. ఏంటిది? అవశిష్ట అధికారాలు. రాష్ట్ర ప్రభుత్వాలకు అవశిష్ట అధికారాలను కల్పించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ అధికారాలు పెరుగుతాయి, అభివృద్ధి అనేది జరుగుతుంది. సో ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి తక్కువ అధికారాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్రాలకు ఆ అవశిష్ట అధికారాలను కల్పించినట్లయితే బాగుంటుంది అని వీళ్ళు సిఫారసు చేయడం జరిగింది. ఓకే, అయితే మనకు సర్కారియా కమిషన్ చేసినటువంటి యొక్క సూచనల్లో మరొకటి ఏంది అని అంటే శాంతి భద్రతలను కాపాడటానికి, రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడటానికి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాలను పంపాలి, అది వాస్తవం. అయితే కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాలను రాష్ట్రానికి పంపడానికి ముందు రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించాలి అని వీళ్ళు సూచన చేయడం జరిగింది. ఓకే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షించటానికి సాయుధ బలగాలను పంపాలి, కానీ వీళ్ళు చేసినటువంటి సూచన ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించిన తర్వాత మాత్రమే కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాలను పంపినట్లయితే కేంద్ర రాష్ట్రాల మధ్య ఫ్రెండ్లీ రిలేషన్స్ అనేవి ఉంటాయి, ఫ్రెండ్లీ రిలేషన్స్ ఉంటాయి. సో ఈ విధంగా మనం ఈ సర్కారియా కమిషన్లో చేసినటువంటి సూచనలు ఒక్కొక్కటిగా మనము చూస్తూ ఉన్నాం. మూడు వందల యాభై ఐదు మూడు వందల యాభై ఆరు నిబంధనను మూడు వందల యాభై ఐదు మూడు వందల యాభై ఆరు నిబంధనలను రద్దు చేయాలి అని కాకుండా వీటిని సవరించాలి అనేసి ఉంది. వీటిని సవరించాలి. మూడు వందల యాభై ఐదు మూడు వందల యాభై ఆరు నిబంధనలను సవరించాలి అని పూంచీ కమిషన్ చెప్పింది. అంటే ఇప్పుడున్న వాటి ప్రకారం అయితే కేంద్ర క్యాబినెట్ లిఖితపూర్వక సిఫారసు మేరకు రాష్ట్రపతి మూడు వందల యాభై ఆరు నిబంధన ప్రకారం రాష్ట్రపతి పాలన విధిస్తున్నారు. అంటే మూడు వందల యాభై ఆరు నిబంధన గురించి అనేక విమర్శలు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా కొన్ని రాష్ట్రాలలో రాజకీయ దురుద్దేశంతో రాష్ట్రపతి పాలన విధిస్తున్నాయి, అప్రజాస్వామిక చర్యలకు పాల్పడుతున్నాయి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాయని కొన్ని విమర్శలు వచ్చినాయి. అటువంటివి రాకుండా ఉండాలి అని అంటే మూడు వందల యాభై ఐదు మూడు వందల యాభై ఆరు ఈ రెండు నిబంధనలను సవరించవలసిన అవసరము ఉన్నది అనే మాట గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఏ రాష్ట్రంలోనైనా సరే, దేశంలో ఏ ప్రాంతంలోనైనా సరే మతపరమైనటువంటి ఘర్షణలు జరిగితే కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాలను ఓకే కొంతకాలానికి మాత్రమే అక్కడ మోహరించవచ్చును, శాంతి భద్రతను కాపాడవచ్చును. దీనికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి అనేది అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండానే రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండానే మతాల మధ్య ఘర్షణ జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వము సాయుధ బలగాలని ఆ ప్రాంతానికి పంపించి శాంతి భద్రతను కాపాడటానికి కృషి చేస్తారు. ఓకే, ఈ అంతర్రాష్ట్ర మండలి అంతర్రాష్ట్ర మండలి ఎప్పుడు ఏర్పడింది? ఇది ఇది పంతొమ్మిది వందల తొంభైలో ఏర్పడింది. అంతర్రాష్ట్ర మండలి ఎప్పుడు ఏర్పడ్డది? పంతొమ్మిది వందల తొంభైలో ఏర్పడ్డది. దీని చైర్మన్ ఎవరు అని అంటే ప్రధానమంత్రి ఉంటారు. సభ్యులుగా ఎవరు ఉంటారు అని అంటే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటారు. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటారు. ఓకేనమ్మా. అయితే ఈ అంతర్రాష్ట్ర మండలి సంవత్సరానికి సంవత్సరానికి మూడు సార్లు సమావేశం కావాలి. ఎన్నిసార్లు సమావేశం కావాలి? మూడు సార్లు సమావేశము కావాలి. అంతర్రాష్ట్ర మండలి విధిగా మూడు సార్లు సంవత్సరంలో సమావేశమై తీరాలి అని పూంచీ కమిషన్ పేర్కొనడము జరిగినది. అదేవిధంగా విపత్తుల నిర్వహణ అనే అంశాన్ని ఉమ్మడి జాబితాలో చేర్చాలి. ఓకే, డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తుల నిర్వహణ అనే అంశాన్ని ఉమ్మడి జాబితాలో చేర్చాలి. అదేవిధంగా జోనల్ కౌన్సిల్స్ని జోనల్ కౌన్సిల్స్ని అంటే ప్రాంతీయ మండలులను ప్రాంతీయ మండలులను పునర్వ్యవస్థీకరించాలి పునర్వ్యవస్థీకరించాలి. అదేవిధంగా పునర్వ్యవస్థీకరించాలి. అదేవిధంగా వాటిని తప్పకుండా సంవత్సరానికి రెండు సార్లు సమావేశం కావాలి. ఎన్నిసార్లు? రెండు సార్లు సమావేశం కావాలి. ఓకే, అట్లయితే రాష్ట్రాల అభివృద్ధి జరుగుతుంది. ప్రాంతీయ మండలులు ప్రస్తుతం దేశంలో ఆరున్నాయి. ఈ ప్రాంతీయ మండలులకు చైర్మన్గా ఎవరు ఉంటారు అని అంటే కేంద్ర హోంశాఖ మంత్రి ఉంటారు. సభ్యులుగా ఎవరు ఉంటారు? ఆ ప్రాంతీయ మండలి పరిధిలో ఉండేటటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులు సభ్యులుగా ఉంటారు. రాష్ట్రాల మధ్య ఓకే సమన్వయాన్ని ఏర్పాటు చేయటానికి ఇవి దోహదపడతాయి. అందుకే జోనల్ కౌన్సిల్స్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పాటు చేసినాం. ఆ జోనల్ కౌన్సిల్స్ని పునర్వ్యవస్థీకరించాలి. సంవత్సరానికి రెండుసార్లు సమావేశం జరిగేటట్లు చర్యలు తీసుకోవాలి అని పేర్కొనడము జరిగినది. రైట్ నాన్న. నెక్స్ట్, భారతదేశంలో విచక్షణ అధికారాలు రాష్ట్రపతితో పాటు గవర్నర్కు ఉంటాయి. విచక్షణ అధికారాలు రాష్ట్రపతికి ఉంటాయి, అదేవిధంగా గవర్నర్కు కూడా ఉంటాయి. అయితే గవర్నర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారాల గురించి విస్తృత స్థాయిలో చర్చ జరగాలి. ఆ విచక్షణ అధికారాల పైన హేతుబద్ధమైనటువంటి పరిమితులను హేతుబద్ధమైనటువంటి పరిమితులను విధించాలి. అంటే సహేతుకమైనటువంటి పరిమితులను విధించటం తప్పేమీ కాదు అని పేర్కొనడము జరిగింది. అదేవిధంగా ఆరోగ్యము, విద్య, ఇంజనీరింగ్ మొదలైనటువంటి అంశాలపైన అఖిల భారత సివిల్ సర్వీసులను ఏర్పాటు చెయ్యాలి. సో ఈ విధంగా భారతదేశంలో కేంద్ర రాష్ట్ర సంబంధాలను అధ్యయనం చేయడానికి అనేక కమిటీలను, కమిషన్స్ను నియమించటం జరిగింది. దాంట్లో మొదటిది పాలనా సంస్కరణల సంఘం, రెండవది రాజమన్నార్ కమిటీ, మూడవది సర్కారియా కమిషన్, నాలుగవది పూంచీ కమిషన్. ఓకే, వీటన్నింటిలో ముఖ్యమైనది అంటే మనము సర్కారియా కమిషన్ చెప్పాలి. వీటన్నింటిలో చివరిది ఏది అని అంటే పూంచీ కమిషన్ అని చెప్పాలి. Right, okay.